శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంత్వం భక్తానాం ఏకదంతముపాస్మహే. విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలతో చూస్తున్నటువంటి ప్రేక్షకులకందరికీ కూడా ఈ విశ్వావసునామ సంవత్సరములో ఒక్కొక్క రాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు వారి యొక్క జాతకం ఈ సంవత్సరం ఏ విధంగా ఉండబోతూ ఉంది, నక్షత్రాల వారీగా ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మరి వాటికి రెమెడీస్ ఎట్లా చేసుకోవాలనేది మనం గమనిద్దాం. వృషభ రాశి. ఈ వృషభ రాశిలో ఉన్నటువంటి నక్షత్రాలు 3 నక్షత్రాలు. ఒకటి కృత్తిక 2, 3, 4, తర్వాత రోహిణి, తర్వాత మృగ శీర్షం, మృగశిర. ఈ 3 నక్షత్రాల జాతకాలు చూసినప్పుడు మొట్టమొదలు మనం కృత్తికా నక్షత్ర జాతకులు వీరు ఏ విధంగా ఉంటారు, వీరు ఎటువంటి ఫలితాలను పొందుతారు విశ్వావసునామ సంవత్సరంలోని గమనించినప్పుడు కృత్తికా నక్షత్ర జాతకులకు ఈ సంవత్సరం వృషభ రాశిలో ఉన్నటువంటి వారికి ఆదాయం 11, వ్యయం 11, రాజపూజ్యం 4, అవమానం 3. కందాయ ఫలాల్లో చూసినప్పుడు వీరికి 1, 2, 3. టోటల్గా వీరికి కూడా గమనించినప్పుడు ఈ కృత్తికా నక్షత్రంలో మరి ఆ, ఈ, ఉ, ఏ అనే పదాలతో కూడుకున్నటువంటి దేశాలకు కొంతవరకు యుద్ధ భయం కనబడుతూ ఉంది. తర్వాత మరి కృత్తికా నక్షత్ర జాతకులకు గమనించినప్పుడు వీరికి గృహ ఉపకరణమైనటువంటి వస్తువులు అంటే ఇంటికి సంబంధించినటువంటి వస్తువులను మీరు కొనుగోలు చేస్తూ ఉంటారు. నూతన ప్రయత్నాలు సఫలీకృతమవుతాయి. ఆకస్మికమైనటువంటి ప్రయాణాలు చేస్తూ ఉంటారు. అనుకోనటువంటి ప్రయాణాలు, కోపంతో వివాదాలు తెచ్చుకుంటూ ఉంటారు. అంటే మాట పట్టింపుతోటి కోపంతో వివాదాలు తెచ్చుకుంటారు. తర్వాత ధనం కూడా అనుకోనటువంటి విషయాల్లో ఖర్చయితూ ఉంటుంది. స్థాన చలనం కూడా కనబడుతూ ఉంది. మరి అందుకనే వీరికి టోటల్గా చూసినప్పుడు మరి గొడవలు కూడా ఎక్కువగా జరిగే ప్రమాదం ఉంది. కాబట్టి మరి కృత్తికా నక్షత్రం 2, 3, 4 పాదాల్లో ఉన్నటువంటి వారికి సూచన ఏమిటంటే ముఖ్యంగా మీరు గణపతికి మోదక హోమం అనే కార్యక్రమాన్ని చేసుకోండి. గణపతి ఆంజనేయ స్వామి వారి యొక్క ఉపాసన చెయ్యండి. మూగ జీవులకు, గోవులకు మేత పెట్టడం అనేది ఈ సంవత్సరం కృత్తికా నక్షత్ర జాతకులు చేయవలసినటువంటి క్రియ. తర్వాత మనకు రోహిణీ నక్షత్రం తీసుకున్నప్పుడు వృషభ రాశిలో రోహిణీ నక్షత్ర జాతకులకు ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 7, అవమానం 6, కందాయ ఫలాలు 4 0 0గా కనబడుతూ ఉన్నాయి. అయితే వీరికి కూడా అంతఃకరణమైనటువంటి శత్రువులు అంటే ముఖ్యంగా రోహిణీ నక్షత్రం చూసినప్పుడు ఇక్కడ వావి వు అనే అక్షరాలు, వీటికి సంబంధించినటువంటి దేశాలు కావచ్చు, మనుషుల పేర్లలో కూడా ఈ అక్షరాలతో ఉన్నటువంటి వారికి కొంతవరకు ఈ సంవత్సరం శారీరక మానసిక పరమైనటువంటి యుద్ధ భయం అనేది కొంత కనబడుతూ ఉంది. బంధుమిత్రులు మాత్రం సమయానికి మీకు ఉపయోగపడతారు. గృహంలో మార్పులు వస్తూ ఉంటాయి. తర్వాత ముఖ్యంగా నిర్మాణ ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. వస్తువాహనాలు కొనుగోలు చేస్తూ ఉంటారు. దానితో పాటు మీకు మరి పోటీతత్వం కూడా పెరుగుతూ ఉంటుంది. ఈ పోటీతత్వం అనేది ముఖ్యంగా రాజకీయ నాయకులకు ఎవరైతే పదవి వస్తుంది అని అనుకుంటూ ఉంటారో వాళ్లకు రాకపోవడం, వేరే వాళ్లకు రావడం అనేది ఇట్లా పోటీతత్వం పెరుగుతూ ఉంటుంది. దానితో పాటు శత్రు సంఖ్య కూడా పెరుగుతూ ఉన్నది. మరి దీనికి మేమిచ్చే సూచన ఏమిటంటే రోహిణి నక్షత్ర జాతకులకు సుదర్శన హోమం మీ గృహాల్లో చేయించుకోండి. నరసింహ హయగ్రీవ స్తోత్రాలు, గోసేవ, దేవాలయంలో కర్పూర దానం అనేది మీరు చేస్తూ ఉండండి. మీకు ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం వైభవంగా ఉంటుంది. తర్వాత వృషభ రాశిలో మరొక నక్షత్రం మృగశిర. మరి మృగశిర జాతకులకు ఈ సంవత్సరం చక్కగా 14 ఆదాయం, 11 ఖర్చు, రాజపూజ్యం 5, అవమానం 6 కనబడుతుంది. కందాయ ఫలాలలో 7, 10, 2 కనబడుతూ ఉంది. వీళ్ళకు కూడా కొంత పరంగా చూసినప్పుడు, ఫలితాన్ని చూసినప్పుడు వృత్తి వ్యాపారాలలో శారీరకమైనటువంటి శ్రమ ఎక్కువగా కనబడుతూ ఉంది. అదేవిధంగా కోపంతో కొన్ని సమస్యలు తెచ్చుకుంటూ ఉంటారు. తర్వాత ఆటంకాలతో కూడినటువంటి విజయం ఉంటూ ఉంటుంది. కానీ ఏది ఏమైనా కూడా కుటుంబ పరంగా ఉన్నటువంటి మీ సంతానంతో, మీ భార్య, పిల్లలు, భర్తతోటి సంతోషకరంగా ఉంటూ ఉంటారు. సుఖ సంతోషాలు పొందుతూ ఉంటారు. మరి దీనికి మీకు ఇంకా విశ్వావసునామ సంవత్సరంలో చక్కని ఫలితాన్ని పొందాలన్నప్పుడు అమావాస్య పౌర్ణమి రోజులలో మీ గృహాలలో చండీ హోమం చేయించుకోండి. తర్వాత రుద్రహోమము, సప్తశ్లోకి పారాయణం చేసుకుంటే మీకు యొక్క విశ్వావసునామ సంవత్సరం బాగా కనబడుతుంది, జరిగే అవకాశం ఉంది. అయితే ఈ యొక్క శతభిష నక్షత్ర జాతకులకు ఆరోగ్య విషయాల్లో మాత్రం జాగ్రత్త వహించాలి. ఆహార విషయంలో, ఆరోగ్య విషయంలో, మాట పట్టింపులలో జాగ్రత్త వహించాలి. ఎందుకంటే గ్రహస్థితి ఒక గురుగ్రహం తప్ప వేరే గ్రహాలు అనుకూలంగా లేనప్పుడు మనము ప్రశాంతమైనటువంటి వాతావరణంలో జీవించడం నేర్చుకోవాలి. తర్వాత ముఖ్యంగా వీరు వృద్ధులకు, గోవులకు సేవ చేయడం, మహాలక్ష్మి అష్టకం చదువుకోవడం, తర్వాత వారంలో ఏదైనా ఒక రోజు మౌన వ్రతాన్ని స్వీకరించడం చాలా శ్రేయస్కరంగా వీరికి చెప్పబడుతూ ఉంది. తర్వాత కుంభరాశిలో ఉన్నటువంటి మరొక నక్షత్రం పూర్వాభాద్ర 1, 2, 3 పాదాలు. మరి వీరికి ఆదాయాన్ని చూస్తే 11, వ్యయం 2, రాజపూజ్యం 7, అవమానం 5, కందాయ ఫలాలు 3, 0, 2 కనబడుతూ ఉన్నాయి. మరి ముఖ్యంగా ఈ నక్షత్ర జాతకులు ఎవరైతే ఉన్నారో పూర్వభాద్ర నక్షత్ర జాతకులకు ఈ సంవత్సరం ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులన్నీ కూడా దూరం అయిపోతూ ఉంటాయి. ఉద్యోగంలో శ్రమతో కూడుకున్నటువంటి పనులు ఉన్నా కూడా మీరు చేయగలుగుతూ ఉంటారు. తర్వాత అధికారులతో కొంత భయం ఉంటూ ఉంటుంది. తర్వాత మీకు అనుకోన్నటువంటి రోగ భయాలు కూడా కొన్ని ఉంటూ ఉంటాయి. ముఖ్యంగా మీ యొక్క మంచితనంతో మీ కుటుంబంలో మీరు గుర్తించబడుతూ ఉంటారు బంధుజనులలో. తర్వాత మీ కష్టానికి తగినటువంటి ఫలితం కూడా కలుగుతూ ఉంటుంది. అయితే వీరికి ఇంకా కొంత ఉపాయం ఏమిటంటే వీరు వారాహి మాత యొక్క హవనం, వారాహి మాత యొక్క కవచం చదువుకోవడం, తర్వాత రోగులకు సేవ చేయడం, ఫలపుష్ప దానం అనేది దేవాలయాల్లో చేయడం అనేది వీళ్లకు శ్రేయస్కరంగా చెప్పవచ్చు. అయితే ఆరోగ్య విషయాలలో మాత్రం కొంత జాగ్రత్త తీసుకోండి. అందరినీ నమ్మడము, అన్ని విషయాలు చెప్పడం మాత్రం ముఖ్యంగా ఈ పూర్వాభాద్ర నక్షత్ర జాతకులకు ఈ సంవత్సరం చెప్పదగినటువంటి సూచన.